ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ప్రతి ఏటా శ్రావణ మాసంలో ఐదవ రోజు శుద్ధ పంచమి రోజును నాగపంచమిగా జరుపుకుంటారు. దీనినే garudapanchami అని కూడా అంటారు. బ్రహ్మదేవుడు ఆదిశేషువును అనుగ్రహించిన రోజు అన్నమాట. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడవునా ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయి, అంతా అనుకూలంగా ఉంటుంది. భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయాలలో నాగసర్పము కూడా దైవస్వరూపమే. వేయి పడగల ఆదిశేషుడు విష్ణుమూర్తికి పాన్పు, వాసుకి పరమేశ్వరుడి కంఠాభరణం, వినాయకుడు నాగయజ్ఞోపవీతుడు. కశ్యప ప్రజాపతి కద్రువ దంపతులకు అనంతుడు, తక్షకుడు, వాసుకి, నవనాగుడు, శంకుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పిందారకుడు, హహుషుడు, ఐరావతుడు మొదలగు వారు జన్మించి కనబడిన వారినల్లా కాటువేస్తూ భయభ్రాంతులను చేయసాగారట. దాంతో సకల దేవతలు బ్రహ్మను వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి గురై వారంతా నశిస్తారని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా బ్రహ్మదేవుడి ముందట వినమ్రులై, మమ్మల్ని సృష్టించింది మీరే, మాకు ఈ విధంగా శాపం ఇవ్వడం న్యాయమా అని వేడుకున్నారంట. విషయుక్తంగా పుట్టించినంత మాత్రాన మీరందరూ కూడా ఇతరులందరినీ కాటువేసి ప్రాణకోటిని నశింపచేయడం తప్పు కాదా? నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించరాదు. garuda మంత్రం చదివేవారిని, ఔషధమని సమేతులను తప్పించుకు తిరగండి. దేవతా విహంగ గణాలకు జ్ఞాతులై మీరు మీ మీ స్థాన గౌరవాలను నిలుపుకోండి. వాయుభక్షకులై సాధుజీవులుగా మారండి. మీ నాగులంతా అతల వితల పాతాళ లోకాలలో నివాసం చేయండి అని బ్రహ్మ శపించగా వారంతా ఆయన ఆజ్ఞను శిరసావహించారు. దాంతో దేవతలంతా నాగులను ప్రశంసించారు. భూలోకవాసులంతా ప్రార్థనలు చేశారు నాగులకు. దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున వారిని పూజ చేయడం మొదలుపెట్టారు. వైదిక కాలం నుండి కూడా శ్రావణ మరియు కార్తీక మాసం ఐదవ రోజుని పంచమి ఉత్సవాలు జరుపుకునే సాంప్రదాయం దేశమంతా ఉంది. పుట్టలో ఆవు పాలు, వడపప్పు, చలిమిడి, అరటి పండ్లు జారవిడిచి నైవేద్యంగా సమర్పిస్తారు. పార్వతీదేవికి పరమేశ్వరుడు ఈ క్రింది విధంగా చెప్పినట్లుగా పురాణాలలో చెప్పడం జరిగింది. ఓ పార్వతీదేవి, శ్రావణ మాస శుక్ల పంచమి నాడు నాగదేవతారాధన చేయడం అత్యంత శ్రేష్టమైనది.
ఈ నాగపంచమి నాడు ద్వారానికి ఇరువైపులా సర్పచిత్రాలను గోమయంతో రాసి పూజ చేయడం ఎంతో శుభప్రదం. చతుర్థి రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించి పంచమి రోజున బంగారు, వెండి కర్రతో గాని లేదా మట్టితో గాని వారి వారి తాహతుని అనుసరించి ఐదు పడగల సర్ప ప్రతిమను చేయించాలి. లేదంటే పసుపు చందనంతో గాని ఏడు తలల సర్పచిత్ర పటములు గీచి ఆ రూపాలకు జాజి, సంపెంగ, గన్నేరు ఇత్యాది పుష్పాలతో పూజించాలి. పాయసము, పాలు నివేదన చేయాలని పరమేశ్వరుడు వివరించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసం శుక్లపక్షంలోని పంచమి తిథి నాడు నాగపంచమి పండుగ వస్తుందని శాస్త్రవచనం. ఇదే విధంగా కార్తీక మాసంలో వచ్చే శుక్ల పంచమి నాడు జరుపుకునే నాగపంచమి కూడా ఈ సాంప్రదాయానికి చెందినదని పండితులు అంటున్నారు. అందుచేత శ్రావణ మాసమున వచ్చే నాగపంచమి రోజున నాగదేవతను పూజించాలి. నాగ చతుర్థి రోజున ఉపవాస వ్రతాన్ని ప్రారంభించాలి. గరుడ పంచమిగా కూడా పిలువబడే నాగపంచమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఇంటి గడప, పూజ గదిని పసుపు కుంకుమలతో, పుష్పాలతో అలంకరించుకోవాలి. నాగదేవత ప్రతిమకు నేతితోనూ పాలతోనూ అభిషేకం చేయించి పెరుగును నైవేద్యంగా పెట్టాలి. పూజ అయ్యాక బ్రాహ్మణుడికి తాంబూలం, పానకం, వడపప్పులతో సహా ఈ నాగ ప్రతిమను దానంగా ఇవ్వాలి. నాగపంచమి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలి. ఈ విధంగా చేసిన వారికి నాగరాజులు అనుగ్రహిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పాపాల నుండి విముక్తి లభించడం, సర్పభయం తొలగడం వంటివి జరుగుతాయి. నాగపంచమి వ్రతకథ. పూర్వం ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు సర్పాలు అనేకం వచ్చి తనను కాటు వేస్తున్నట్లుగా ఆమెకు కలలు వస్తూ ఉండేవట. దానితో ఆమె భయకంపితురాలైంది. ఒక రోజున వారి కులగురువు వారి ఇంటికి వచ్చి ఆమె దీనగాథను విన్నారు. ఆయన విని, అమ్మా, నువ్వు గత జన్మలో పుట్టలో పాలు పోసిన వారిని చూసి ఎగతాళి చేశావు. అందువలన నీకు ఈ జన్మలో ఈ జాడ్యం సంక్రమించినది అని చెప్పి నివారణ కోసం నాగపంచమి నోము నోయమని, అప్పుడు పాముల భయం తొలగిపోతుందని చెప్పాడు. ఆమె అలాగే నోచి ఆ స్వప్నాల భయం నుండి విముక్తురాలైంది. నాగపంచమి వ్రత కథల్లో ఇది ఒకటి. ఈ కథ వెనుక ఒక సామాజికమైన హితవు ఉన్నది. ఇతరులకు ఎవ్వరికీ ఇబ్బంది కలగనటువంటి విధంగా ఎవరైనా తన కుటుంబ ఆచారాన్ని పాటిస్తున్నట్లయితే వారిని పరిహసించకూడదు. ఎవరి విశ్వాసము వారిది అని అనుకోవాలి. అలాగే నాగపంచమి వ్రత కథ మరి ఒకటి ఉన్నది. గరుత్మంతుడు నాగుల మీద పగబట్టి ఇంద్రుని దగ్గర, విష్ణువు దగ్గర వరం పొంది పాములను తినేసేవాడు. దీని వలన నాగజాతి అంతరించిపోయే పరిస్థితి ఏర్పడింది. నాగజాతి ప్రముఖులు అయినటువంటి వాసుకి తదితరులు గరుత్మంతుని వద్దకు వెళ్ళి, మా నాగులను పగబట్టి తింటున్నావు కదా, ఇలా అయితే మా నాగజాతి కొంతకాలానికి నశిస్తుంది. మా జాతిని రక్షించుకోవడానికి నీతో ఒక ఒడంబడిక చేసుకుంటాం అని అన్నారు. వాసుకి ఆదిశేషుని పైన ఉన్నటువంటి గౌరవంతో గరుత్మంతుడు దానికి అంగీకరించాడు.
ప్రతి మాసం ఒక తిథినాడు మాలో ఒక పాముని నీకు ఆహారంగా పంపిస్తాము. పాముతో పాటు కొంత ఆహారాన్ని కూడా పంపుతాము. మేము పంపే పాము మరియు ఆహారాన్ని స్వీకరించవలసిందిగా నాగులు కోరారు. ఈ ఒడంబడిక వల్ల నెలకు ఒక పాము మరణిస్తుంది. నీకు ఇంద్రుడు, విష్ణువు ఇచ్చిన వరములు కూడా భ్రష్టు కాకుండా ఉంటాయి. కావున దయతో అంగీకరించమని నాగులు అభ్యర్థించారు. ఇందుకు గరుత్మంతుడు కూడా సమ్మతించాడు. అలా వాసుకి గరుత్మంతునికి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి మాసమునందు ఒక తిథినాడు పాముతో పాటు చలిమిడి, చిమ్మిలి గరుత్మంతునికి ఆహారంగా పంపేవారు. నాగులకు మరియు గరుత్మంతునికి శ్రావణ మాస శుక్ల పంచమి తిథినాడు ఒప్పందం కుదిరింది. ఈ తిథినే nagapanchami అని, garudapanchami అని కూడా పిలుస్తారు. గరుత్మంతుని ఒప్పందానికి మెచ్చుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు శ్రావణ శుక్ల పంచమి నాడు గరుత్మంతుడిని గరుత్మంతుడిని నామాలను తలుచుకొని పానకం నివేదించాలని, నాగదేవతలను కూడా చిమ్మిలి చలిమిడి నివేదించి పూజించాలని వరమిచ్చాడు. ఇలా చేయడం వల్ల నాగదోషాలు, నాగబాధలు, పక్షిదోషాలు, అపశకునం, పక్షుల వల్ల కలిగే దోషాలు తొలగిపోతాయని శ్రీ మహావిష్ణువు వరం ఇచ్చాడు. మన సంస్కృతిలో పాములు పూజింపబడుతున్నాయి. అలాగే యోగాలో కూడా ఇవి ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. ఒక విధంగా చూస్తే పాము కుండలినికి సంకేతం. స్వభావం, కదలిక, నిశ్చలత్వం వంటి విషయాల్లో కుండలినికి పాములతో ఉండే పోలిక వల్ల పామును కుండలినికి సంకేతంగా చూస్తారు. ఇంకో అంశం ఏమిటంటే పాము జీవ పరిణామ క్రమంలో చాలా ముఖ్యమైన మలుపు. జీవ పరిణామ క్రమంలో శారీరక పరంగా వానరం ప్ర ప్రముఖ స్థానంలో ఉంటుంది. అలాగే శక్తిపరంగా సర్పం విశిష్ట స్థానంలో ఉంటుంది. మరో అంశం ఏమిటంటే సర్పాలు కొన్ని రకాల శక్తులకు ఎంతో స్పందిస్తాయి. ఎక్కడ ధ్యానానికి అనుకూలంగా ఉంటుందో లేక యజ్ఞయాగాదులు నిర్వహింపబడుతూ ఉంటాయో అక్కడికి నాగసర్పాలు ఆకర్షింపబడుతూ ఉంటాయి. అలాగే వీటిని గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కాలసర్పదోషం ఉన్నవారు ప్రత్యేకంగా నాగపంచమి రోజున నాగదేవతకు విశేష పూజలు నిర్వహిస్తారు. కాలసర్పదోషం ఉన్నవారికి అనేక కష్టాలు ఎదురవుతాయి. శారీరక అనారోగ్యం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఏర్పడతాయి. సవ్యంగా జరగాల్సిన పని కూడా ఆగిపోతుంది. ఊహించని అవరోధాలు వస్తూ ఉంటాయి. ఏదో రూపంలో మానసిక అశాంతి కలుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు నాగపంచమి నాడు పుట్టలో పాలు పోసి కాలసర్పదోష శాంతి చేయించుకోవాలి. దాంతో విశేష దోష నివారణ జరుగుతుంది. పుట్టలో పాలు పోస్తూ ఈ కింది శ్లోకం చదవాలి. విషాని తస్య నశ్యంతి నటాం హింసంతి పన్నగాహ నతేషా సర్పతో వీరభయం భవతి కుత్రచిత్. ఈ కింది శ్లోకం మననం చేసుకొని పుట్టకు ప్రదక్షిణలు చేస్తే నాగదోషం మరియు కలిదోషం నశిస్తాయని నమ్మకం.
కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం. ఈ nagapanchami రోజున నవనాగ నామస్తోత్రం, నాగదేవతా నామాలు మరియు ఉదంకుడు చేసినటువంటి నాగస్తోత్రం చదువుకోవడం మంచిది. మరి ఒక ముఖ్య గమనిక, నాగ సంబంధమైనటువంటి పూజలు చేసే రోజున భూమిని తవ్వకూడదు, ఇంటిలో కూరగాయలు కోయకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, commente చేయండి, మీ మిత్రులకి బంధువులకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.